హలో ఫ్రెండ్స్, pure gold ఎన్ని రకాలు, ఎలా కొనాలి, కొనేటప్పుడు కొని అమ్మేటప్పుడు మనం ఈ తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఎక్కువ బడ్జెట్లో కొనే వాళ్ళైతే ఎక్కువగా నష్టపోతారు, చిన్న బడ్జెట్లో వాళ్ళైతే కొంచెం నష్టపోతారు. కానీ ఎందుకు నష్టపోవాలి? ఈ ఐదు పది నిమిషాలు పూర్తి వీడియో చూడటం వల్ల మనకి లాభమే కానీ నష్టం అనేది లేదు. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, సగం సగం చూసి మళ్ళీ నాకు కామెంట్స్ పెట్టొద్దు ఫ్రెండ్స్, దయచేసి పూర్తి వీడియో చూడండి. ప్యూరిటీలో మనకి nine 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 point nine percent bank gold ఉంటుంది, నైన్ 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 ఉంటుంది, nine nine five pure coins or biscuits మనకి మీకు ఎక్కడ దొరుకుతాయి అంటే కనుక ఆన్లైన్లో మీరు కొట్టండి. కొడితే మీకు ఏ ప్యూరిటీ కావాలంటే ఆ ప్యూరిటీ ఎక్కడ దొరుకుతుందని కంప్లీట్ మొత్తం వచ్చేస్తుంది. సో అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇలా మూడు రకాలుగా ఉంటుందండి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్లో మూడు రకాలుగా ఉంటుంది ప్యూరిటీ. ఇది చాలామందికి తెలీదు, ఎప్పుడు కొనే వాళ్ళకు కూడా తెలియదండి. ఇది తెలుసుకోవటం చాలా ముఖ్యం. Nine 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 point nine purity గోల్డ్లో పాయింట్ వన్ పర్సెంట్ అలాయ్ ఉంటుంది, వేరే మెటల్ ఉంటుంది. అలాగే నైన్ నైన్ నైన్లో అంతే వన్ పర్సెంట్ మెటల్ ఉంటుంది. నైన్ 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 ఫైవ్లో మనకి ఫైవ్ పర్సెంట్ మెటల్ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే కొన్నామో ఏది కొన్నా ఓకే అండి, ఏది కొన్నా తప్పులేదు, ఏదైనా కొనొచ్చు. బట్ అమ్మేటప్పుడు మనం nine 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 point nine పర్సెంట్ది cost వేరుంటుంది, నైన్ నైన్ నైన్ది వేరుంటుంది, నైన్ నైన్ ఫైవ్ది వేరుంటుంది కదా. సో మనం అమ్మేటప్పుడు వాళ్ళు ఏం కాస్ట్ వేస్తారో, ఆర్నమెంట్ తీసుకునేటప్పుడు ఏం కాస్ట్ వేస్తారో చూసుకోవాలి. మనది ఏదైతే ఆన్లైన్లో మనకి తెలిసిపోతుంది, మన నైన్ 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 ఆన్లైన్లో ఆర్నమెంట్ కొనే రోజు అది ఇచ్చి డబ్బులు తీసుకున్నా, అది ఇచ్చి ఆర్నమెంట్ కొన్నా, మీరు ఆన్లైన్లో ఆ మీరు కొన్న ఫైన్నెస్ ఉన్న గోల్డ్ కాస్ట్ అనేది చూసుకొని కొనుక్కోవాలండి.
ఆన్లైన్లో
సో ఇలా మీరు తెలుసుకొని కొనుక్కోవటం వల్ల నష్టపోకుండా ఉంటారు. చాలామంది అయితే పాపం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కొని ట్వం తీసుకెళ్ళి షాప్లోకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, దీనికి ట్వంటీ టూ వేస్తారు, దానికి ట్వంటీ టూ కాస్ట్ వేస్తారు. అక్కడ మనం ఖచ్చితంగా చూసుకోవాలి, లేకపోతే మోసపోతారు. సో బెటర్ ఎక్కువ ఇప్పుడు ఎక్కువ పెద్ద అమౌంట్లో కొనుక్కోవాలి అనుకుంటే ఆర్నమెంట్ కంటే కూడా మీరు ఇట్లా కొనుక్కొని బిస్కెట్ రూపంలో కానీ కాయిన్ రూపంలో కొనుక్కొని మీకు నచ్చినప్పుడు ఇలా హడావుడి హడావుడిగా జనాల మధ్యలో కొనే కంటే నచ్చినప్పుడు ఒక పది షోరూమ్లు తిరిగి మీకు నచ్చింది ఆర్నమెంట్ కొనుక్కోండి.
ఫ్రెండ్స్.
ఎందుకంటే షాపుల్లో కొనుక్కోవటానికి చిన్న ఐటెం అయితేనే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఆర్నమెంట్ పెద్ద ఐటెం అయితే కాయిన్స్ రూపంలో కొని పెట్టుకొని చక్కగా తీరిక సమయాల్లో మంచి మోడల్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారిగా తగ్గిపోయేసరికి అన్ని షాపుల నిండా జనాలు, చూపించటానికి కూడా టైం లేదు. ఇంకా మంచి మోడల్స్ ఎక్కడ దొరుకుతాయండి మనకి? అందుకని ఇంత పెట్టి మనం ఖర్చు పెట్టి కొనేటప్పుడు చక్కగా టైం తీసుకొని కాయిన్ కొనుక్కొని పెట్టుకొని టైం తీసుకొని మంచిగా నాలుగు షోరూమ్లు తిరిగి ప్రశాంతంగా నచ్చింది కొనుక్కోమని నా సజెషన్. ఇంకా కూడా తగ్గుతుంది అని విశ్లేషకులు ఆగమంటున్నారు. బట్ చెప్పలేమండి, ఎవ్వరూ కూడా కరెక్ట్గా గెస్ చేయలేరు. ఇంకొక వన్ వీక్ ఆగమని అయితే చెప్తున్నారు. మరి ఏమీ చెప్పలేము కదా, అట్లా చెప్పగలిగేటట్టు ఉంటే కనుక అందరు కొనిపెట్టుకుంటారు కదా. సో కొంతమంది అయితే ఎక్స్పర్ట్స్ ఆగమంటున్నారు. నేనైతే నిన్న ఈ త్రీ డేస్లో ట్రై చేయండి అంటున్నాను. అది మీ ఇష్టం అండి, మీ చాయిస్. లేదంటే ఇప్పుడు ఒక కొంచెం కొని పెట్టుకోండి, ఒక పది రోజుల తర్వాత కొంచెం కొని పెట్టుకోండి, అప్పుడు ఎక్కువ తక్కువ నష్టం కలగకుండా ఉంటుందేమో మరి. అది కంప్లీట్లీ మీ ఒపీనియన్ బట్టి ఉంటుంది అండి. సో గోల్డ్ కొంతమంది నేను వీడియోస్ చాలా చూశాను, ఇంకొక వారం ఆగమని చెప్తున్నారు. చూద్దాం మరి.